తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ మధ్య కాలంలో ఫేమస్ అవుతున్నటువంటి నటులు శరణ్య ప్రదీప్ ఒకరు. ఫిదా సినిమా ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైనటువంటి శరణ్య తాజాగా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమా ద్వారా తనకు తానే సాటి అని నిరూపించుకుంది. అలాంటి శరణ్య ఈ చిత్రంలో చేసినటువంటి ఒక సీన్ తనకెంతో పేరు తీసుకొచ్చిందట. అంతేకాకుండా ఆ సీన్ చేసేటప్పుడు ఆమె పూర్తిగా నగ్నంగా ఉందట. మరి సీన్ గురించి కొన్ని వివరాలు ఆమె ఒక ఇంటర్వ్యూలో తెలిపింది. ఇండస్ట్రీలో ఆఫర్లు దొరకాలంటే ఎలాంటి పాత్ర అయినా సరే ఒప్పుకోవాలి. ఆ ఒక్క లైన్ లోనే వెళ్తాను, ఆ పాత్రలే చేస్తాను అంటే రాణించడం కష్టమే. ఆ విధంగానే ఇండస్ట్రీలో శరణ్య ఒకే రకం పాత్రలు చేస్తానని బరిగీసుకొని కూర్చోకుండా తనకు వచ్చిన ప్రతి ఛాన్స్ ని అందిపుచ్చుకొని దూసుకుపోతోంది. ఆ విధంగానే అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ లో నటి శరణ్య నటనతో అదరగొట్టేసింది. ఇందులో హీరో సుహాస్ అయినప్పటికీ సినిమా చూసిన వారంతా శరణ్య నటనపైనే ఎక్కువగా ప్రశంసలు జల్లు కురిపించారు. అలాంటి శరణ్య మొదట్లో న్యూస్ రీడర్ గా కెరీర్ ప్రారంభించి ఆ తర్వాత ఇండస్ట్రీలోకి ఫిదా సినిమా ద్వారా ఎంట్రీ ఇచ్చింది. ఇందులో సాయి పల్లవి అక్కగా నటించి మెప్పించింది. ఆ తర్వాత ఎన్నో చిత్రాలు నటించిన ఆమెకు అంతగా పేరు రాలేదు. కానీ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమా ద్వారా తనలోని విలనిజాన్ని చూపించింది. పోలీస్ స్టేషన్ సన్నివేశంతో పాటు స్కూల్లో విలన్ తో వచ్చే సీన్ లో శరణ్య నటన గూస్ బంప్స్ తెప్పించిందని చెప్పవచ్చు. అయితే ఈ సీన్ గురించి డైరెక్టర్ చెప్పగానే ముందుగా భయపడిందట. కానీ ఈ టైంలో తన భర్త సపోర్ట్ గా నిలిచి ప్రోత్సహించారట. నేను ఆ సీన్ నగ్నంగా చేసే సమయంలో కేవలం 5గురు మాత్రమే ఉన్నారు. Director, costume designer, DOP, assistant, మరో వ్యక్తి. ఇంతమంది మగాళ్ల మధ్య చాలా కంఫర్టబుల్ గా ఈ సీన్ లో చేశాను కాబట్టి అంత అద్భుతంగా వచ్చిందని ఆమె తెలిపారు.